ధర్మం, సనాతన ధర్మం మన హక్కు అని చెప్పేసి రెండు మూడు రోజుల నుంచి జ్వరంతో కాళ్ళు నొప్పులున్నా కూడా రావడం ఎంతో గౌరవం. ఇదే మన సనాతన ధర్మంలో కావాల్సింది. ఒక్కొక్క సామి ఒకటైతే మనం ఎంత పెద్ద వానర సేన అవుతాం అనేది మీ అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు జోగినీలు వచ్చారు, అర్ధనారీశ్వరులు వచ్చారు, ఇద్దరు ముగ్గురు అమ్మలు వచ్చారు, వాళ్ళు బోనాల సమర్పణకి ముందుకు వచ్చారు. కాబట్టి ఈ సనాతన ధర్మానికి మీరందరూ కూడా మీ వంతుగా ముందుకు రావడం, ఈరోజు మిత్రుడు ఎక్కడి నుంచో ఇక్కడికి రావడం, ఈ ఆలోచన ముందు ముందు పెద్ద పెద్ద ప్రణాళికలకి పునరుద్ధరణ జరుగుతుందని చెప్పి ఆశిస్తూ, ఈరోజు జరుగుతున్న ఈ చిన్న పోరాటం రేపటి రోజు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండాలని చెప్పి మనసావాచ కర్మణ అంతఃకరణ శుద్ధిగా కోరుతూ ఉన్నాము. స్వామి మిత్రుడు కూడా ఆయన గారి అమూల్యమైన సందేశాలు ఇవ్వాల్సిందిగా ఒక ఆలోచన.
జై గురుదేవ్ దత్త, జై శ్రీరామ్. ఇది హిందువులందరూ ఐక్యమై సంఘటితమై ఒక శక్తిగా మారి మన గుడిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఈ గుడిని మనం ఇప్పుడు కాపాడుకోకుంటే రేపటి నాడు జరగబోయే విపరీతమైన కరి పరిణామాలకి మనం దారి ఇచ్చినట్టు అవుతుంది, వాళ్ళకి ఊతం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి హిందువులారా, మీరందరూ ఏకం కండి, ఐక్యం కండి, మీ శక్తి ఏమిటో ఓటు ద్వారా చూపించండి. ఇప్పుడు ఓటే కదా బలము. వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ అధికారులే కానీ నాయకులే కానీ ఎవరైనా ఇందులో ఎవరు ఇన్వాల్వ్మెంట్ అయినా సరే వాళ్ళకి మీ ఓటే సమాధానం కావాలి.
వస్తున్నాయి బోనాలు వస్తున్నాయి, చాలా వస్తున్నాయి, బోనాలు వస్తున్నాయి, వెయిట్ చేయండి.
ప్రస్తుతానికి మన యువకులు, హిందూ సంఘాలు అందరూ సంఘటితంగా ఐక్యంగా పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉంది.
పక్కకు ఉండండి, వస్తారు కదా.
మీరు శాంతియుతంగా పోరాడండి, శాంతియుతంగా ఇక్కడికి రండి, మన గుడి మనం దర్శనం చేసుకుందాం. ఇప్పుడు ఇది పాకిస్తాన్ అయితే కాదు, బంగ్లాదేశ్ కాదు, వెస్ట్ బెంగాల్ అంతకన్నా కాదు. ఇది భారతదేశంలో ఉన్న మన హైదరాబాద్లో ఉన్న ఒక ప్రాంతం. నిజాం పరిపాలన నిజాం పరిపాలన లేదు ఇప్పుడు, ఆ రజాకర్లు లేరు ఇప్పుడు. కాబట్టి హిందువులారా ఐక్యం గండి, మన యొక్క ధర్మాన్ని మనం నిలుపుకుందాం. మన ధర్మానికి మనం కట్టుబడి ఈ యొక్క గుడిని మనం పునర్నిర్మించుకుందాం. జై గురుదేవ దత్త, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.